ఈవేళ మీరొక వస్తువు కావాలనుకుంటారు, రేపు మరోదానికోసం ఆశపడతారు. సర్వోన్నతుడైన దేవుడి నుంచి దిగివచ్చిన మీ మనస్సు ఈ ప్రపంచమిచ్చే వాటితో సంతృప్తి పొందదు. మీరు ఆత్మ తాలూకు అత్యంత సంపన్నమైన నిధిని, అంటే మీ కోరికలన్నింటినీ తీర్చే భగవంతుణ్ణి కోల్పోయారు. కాబట్టి అది ఎన్నటికీ తృప్తి పొందదు. కొన్ని మంచి అవసరమైన కోరికలు ఉన్నాయన్నది నిజమే. మీరు వాటిని తీర్చుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేయాలి. మీ చిన్న చిన్న కోరికలను తీర్చుకునే ప్రయత్నం చేస్తూ భగవంతుడి కోసం మీకున్న పరమోన్నతమైన కోరికను మొట్టమొదట తీర్చుకోవడం మర్చిపోకండి. జీవితం పైకి కనపడ్డట్టుగా ఉండదు, దాన్ని నమ్మకండి. ఎందుకంటే అది జిత్తులమారి, పూర్తిగా ఆశాభంగాలతో నిండినది. పరిపూర్ణత అనేది ఇక్కడ కనిపించేది కాదు. నేనేమి జీవితాన్ని చెడుగా చిత్రించి చూపడం లేదు. ఇది దైవరాజ్యం కాదు. జనాలు తమ చెడ్డ కోరికలను మంచి కోరికలతో జయిస్తారో లేదో, వాళ్ళు తమ నివాస స్థానమైన ఆయన సామ్రాజ్యానికి తిరిగి రాగలిగేటందుకు తననే పరమలక్ష్యంగా కోరికగా చేసుకుంటారో లేదో దేవుడు పరీక్షించే ప్రయోగశాల ఇది. Thank you.